యేసుక్రీస్తు నీ కొరకు ఏమైతే చేశాడో అది నువ్వు పొస్సెస్ చేసుకోవాలి, అది నీదిగా నువ్వు తీసుకోవాలి. ఆయన గాయాలను నీ శరీరంలోకి నువ్వు నమ్మాలి, ఆయన రక్తాన్ని నీ శరీరంలో నువ్వు నమ్మాలి. ఆయన అనుభవించిన ప్రతి శ్రమను నీవు ఏ రోజు మర్చిపోకూడదు. శ్రమల దినాలకు సంబంధించింది కాదు నేను వాక్యం చెప్తున్నది. నీ త్రూ అవుట్ లైఫ్లో నువ్వు ఏ రోజు కూడా మర్చిపోకూడదు. నలభై రోజులు లేకుంటే ముప్పై రోజులు మనము శ్రమల దినాలని ఆయన శ్రమలను ధ్యానించి తప్పు కాదు. శ్రమలను ధ్యానించడం తప్పు కాదు. ఆయన ఏం చేశాడో తెలుసుకోవడం తప్పు కాదు. దాని కొరకు మనం కనిపెట్టుకొని ఆలోచిస్తూ ధ్యానిస్తూ ఉండడం తప్పు కాదు. కానీ నలభై రోజుల తర్వాత మర్చిపోవడం, ముప్పై రోజుల తర్వాత మర్చిపోవడం అనేది ఉండకూడదు. లైఫ్ లాంగ్ నీవు వాటిని నీ కొరకు చేశాడని నమ్మితే ఒక రోజుకి నువ్వు ఎలా తయారవుతావు అంటే, నువ్వు వాటిని స్వతంత్రించుకున్నప్పుడు నువ్వు హీల్ అవుతావు. నువ్వు స్వతంత్రించుకున్నప్పుడు నువ్వు నీ మనస్సు, నీ మానసిక స్థితి, నీ శరీర స్థితి మారిపోతుంది. నువ్వు తర్వాత ఏం చేస్తావో తెలుసా? ఇతరులను బాగు చేయడం ప్రారంభిస్తావు, ఇతరులకు బాగు చేయడం ప్రారంభిస్తావు, ఇతరులకు బోధించడం ప్రారంభిస్తావు. ఆ శ్రమలు నీ కొరకే అని చెప్తావు. నా కొరకు అని నేను తీసుకున్నాను, నేను బాగయ్యాను, నీ కొరకని నువ్వు తీసుకో, నువ్వు బాగవుతావు అని చెప్పడం ప్రారంభిస్తావు. హల్లెలూయా. డాక్టర్ ఎంత పెద్ద రిపోర్ట్ ఇచ్చినా, అది ఎంత భయంకరమైన వ్యాధి రిపోర్ట్ ఇచ్చినా, ఇప్పుడు అది చూసినటువంటి నీవు ఏం చేస్తావంటే, నా రిపోర్ట్స్ను మార్చిన దేవుడు నీ రిపోర్ట్స్ను కూడా మారుస్తాడని స్టేట్మెంట్లు ఇవ్వడం ప్రారంభిస్తావు. దానికి రీజన్ ఏంటంటే, ఆయన శ్రమల గుండా వెళ్ళింది నా శ్రమలు, ఆయన వెళ్ళాడు గనక నాకు శ్రమలు ఎంత మాత్రము కానే కాదు. ఆయన నా దోష శిక్షను భరించి ఉన్నాడు గనక నేను ఇంకొక శిక్ష గుండా వెళ్ళడానికి వీలు లేనే లేదు. ఆయన భరించి ఉన్నాడు గనక, ఆయన శోధింపబడి ఉన్నాడు గనక, ఆయన మరణించి తిరిగి లేచి ఉన్నాడు గనక నువ్వు ఏ విషయంలో పోరాడకూడదు. ఆయన నీ జీవితంలో పోరాటనంతా ఆయన పోరాడి ఉన్నాడు. అది ఏ విషయమైనా సరే నువ్వు మిక్కిలి ప్రభులో ఆనందించే వ్యక్తిగా ఉండాలి. జనరల్లీ ఏదైనా శ్రమ కలిగినప్పుడు చాలామంది స్టేట్మెంట్లు ఇస్తారు, ఏంటంటే బాగా కనిపెట్టుకొని ప్రార్థన చేయని. దేని కనిపెట్టుకొని ప్రార్థన చేయాలండి? దేని కనిపెట్టుకొని ప్రార్థన చేయాలి? దేని కొరకు ప్రార్థన చేయాలి? దేని కొరకు ఉపవాసం ఉండాలి? దేని కొరకు కన్నీరు కార్చాలి? యేసుక్రీస్తు నీ కొరకు ఏమైతే చేశాడో వాటన్నిటిని గురించిన జ్ఞానమే నువ్వున్న పరిస్థితుల నుంచి నిన్ను బయటికి తీసుకుని వస్తుంది. నీ సీజన్ నీకు తెలీదు, నీ హెచ్చింపు, నీ ఘనత నీకు తెలీదు, నువ్వు నీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో నీకు తెలీదు. కానీ ఒకటి మాత్రం షూర్, అదేంటంటే నీ కొరకు ప్రాణం పెట్టిన వాడు నిన్ను తలగా ఉంచి ఉన్నాడు.
నీ కొరకు ప్రాణం పెట్టిన వాడు, నిన్ను విమోచించిన వాడు సజీవుడుగా ఉన్నాడు. హల్లెలూయా. నేను ఎవరి గురించి చెప్తూ ఉన్నానంటే, ఒక వ్యక్తిని, చచ్చిపోయిన ఒక వ్యక్తి నీ కొరకు ఇది చేశాడు అన్న దాని గురించి నేను చెప్పట్లేదు. నీ కొరకు ఏదైతే చేశాడో ఆ చేసిన వ్యక్తి సజీవుడుగా ఉన్నాడు. ఆయన కార్యములు కూడా సజీవంగా ఉన్నాయి. ఆయన గాయాలు స్వస్థతనిస్తే ఈ రోజు వరకు కూడా ఆయన గాయాలు నీకు స్వస్థతను కలగజేయడానికి సిద్ధంగా ఉన్నాయి. అది నమ్మినటువంటి నీవు స్వస్థపరచడానికి కూడా సిద్ధపడుతున్నావు. హల్లెలూయా.